Hello, hi, good evening friends, శుభ సాయంకాలం. Welcome back to Veronica Christiana ఛానల్కి స్వాగతం అండి, స్వాగతం. మీరు చూస్తున్న ఈ వీడియో మా రేకుర్తి గ్రామంలోనిదండి. ఒకానొక దినమున మా రేకుర్తి గ్రామంలో ఎండలు ఎక్కువగా మండిపోతున్న రోజులలో మే నెలలో రోహిణీ కార్తీ ఇరవై ఐదు రోజున, ఆ రోజు కంటే ముందే మా రేకుర్తి గ్రామంలో అందమైన గుట్టల నడుమ మరి నల్లని మబ్బులతో ఎంతో గాలి వీస్తూ మేఘాలు ఉరుకుతూ మరి ఎండ బారి నుండి చల్లపరిచి సంతోషాన్నిచ్చింది. ఎండను ఎంతో వేడి నుండి తీసివేసి మరి నల్లని మబ్బులు కమ్ముకొని గాలి కమ్ముకొని వాతావరణాన్ని ముంచివేసింది, చల్లని గాలితో ముంచివేసింది. మరి ఈ చూస్తున్న ఈ వీడియో మీరు మీకు చల్లదనాన్ని ఇచ్చేలాగా కనిపిస్తుంది కదా. నల్ల నల్లని మబ్బులతో మేఘాలు ఉరుకుతున్న ఈ వీడియోలో ఎంత అందంగా మా రేకుర్తి గ్రామం కనిపిస్తుందో చూడండి. మరి ఈ వర్షానికి మా యొక్క చెట్లు చిగురించి మొలకలు వచ్చి ఎంతో నల్లని మబ్బులతో కమ్ముకున్న వర్షంలో ఎంతో అందంగా మా చెట్లన్నీ పెరుగుతూ వచ్చాయండి. ఎండలు మండిపోతున్న ఆ రోజుల్లో ఆ యొక్క మల్లె చెట్టు ఆకులు ఎంతో ముదిరి ఆ యొక్క చెట్టును పెరగకుండా చేసిందండి. అయితే ఎప్పుడైనా కూడా మల్లె చెట్టు యొక్క ఆకులను ప్రతి ఎండాకాలము మనము తెంపివేయాలి. తెంపేస్తే మరి ఆ మల్లె చెట్టు కొత్త చిగురుతోటి ఇగురుతోటి ఆకులు లేత ఆకులతోటి పెరుగుతూ ఉంటుంది. అయితే ఆ చెట్టు మల్లె చెట్టు పైకి పెరిగింది చూడండి. అయితే చెట్టు చిన్నదే కానీ మరి ఆ పువ్వులు ఎంతో అందంగా పూసినాయి. ఆ పువ్వులు ఎట్లా ఉన్నాయి అని అంటే ఒక స్టెప్ మీద స్టెప్పు అట్లా ఆ విధంగా రిక్కలు ఉండి పువ్వు పూసిందండి మల్లె పువ్వులు. ఆ పువ్వులు ఎంత సువాసన అంటే అంత సువాసనతో నిండుకొని ఉంటుంది మా యొక్క ఇంటి ముందు. అయితే ఈ యొక్క మల్లె చెట్టు నేను ఇన్ని రోజులు ఎక్కువగా దాన్ని పట్టించుకోలేదు. అది పెరగకుండా అదే విధంగా మోడు వారిపోయి ఆగిపోయిందండి. అయితే మరి మా రేకుర్తిలో రోడ్డు అనేది మాకు వేసిండ్రు. వేసినప్పుడు చెట్లు అన్నీ కొన్ని వే పోయినాయి తవ్వడంలో. అయితే ఈ యొక్క చెట్టు మాత్రం గోడ దగ్గరికి నేను పెట్టినా కాబట్టి ఈ చెట్టు ఒకటి మిగిలిందండి. ఆ మిగిలినందుకు ఈ చెట్టుని నేను ఆకులు తుంచేసి నీళ్లు పోస్తూ పెంచిన. వర్షం పడేసరికి మరి ఆ చెట్టు మంచి ఇగురొచ్చి పైకి పెరిగింది. అయితే ఈ యొక్క చెట్టు యొక్క పువ్వులు నేను ఎన్ని తెంపి కుచ్చుతున్నానో చూడండి. అంత అందంగా పొడుగా ఒక మూరగా వచ్చే ఈ యొక్క చెట్టు పువ్వులు నాకు పెట్టుకోవడానికి ఇస్తుందండి. అయితే ఈ యొక్క మల్లె పువ్వులు మరి అవి మొగ్గలు సాయంకాలం వేళ విప్పుకుంటున్నాయి. ఇంకా కొంచెం రాత్రి కాగానే ఏడు కాగానే ఆ మొగ్గలు విప్పి పువ్వులుగా మారిపోతున్నాయి. తెల్లవారేసరికి ఎంతో మొత్తం విప్పుకొని విచ్చుకొని సువాసన రాత్రి నుండే మొదలై తెల్లవారేసరికి కూడా ఆ వాసన అలా అదే విధంగా ఉంటుందండి. అయితే ఈ యొక్క మల్లె చెట్టు మరి ఎంత లేత ఆకులతోటి ఉన్నదో చూడండి. మరి ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా ఏదో ఒక చెట్టును తప్పకుండా ఈ వర్షాకాలంలో పెడితే త తొందరగా ఏనుకుంటుంది. వర్షపు నీరుతోటి చెట్లు పైకి తొందరగా పెగురు పెరుగుతాయి. మనము పెట్టిన చెట్టు ఏనుకుంది, పువ్వులు పూసింది అంటే మనకెంతో సంతోషాన్ని ఇస్తాయి కదా. ఆ విధమైన సంతోషాన్ని మనకు ఇస్తాయి కాబట్టి మనము ప్రతి ఒక్క చెట్టు అయినా మనము పెట్టుకొని దాన్ని పెరిగేలాగా చూసినప్పుడే మనము చెట్ల పైన గెలిచినట్టు. అందమైన చెట్లు అందమైన పూలతోటి నిండుకున్న మన ఇంటి ముందు ఎంతో అందంగా కనిపిస్తూ ఉంటాయి. మరి నా ఇంటి ముందు నా తోట ఎంతో అందంగా కనిపిస్తుంది. నా ఇంటి ముందుండే ఈ యొక్క పూల చెట్టు నాకు పెట్టుకోవడానికి రోజు జడలో పెట్టుకోవడానికి పువ్వులు పూస్తున్నాయి కదా చూడండి. ఎంత కింద కూడా చాలా పువ్వులు పూసినాయి. కింద సైడు మొగ్గలు కూడా ఉన్నాయి చూడండి. అయితే ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క రకంగా పూస్తున్నాయండి. కింది భాగంలో ఒకరోజు ఎక్కువ పూస్తున్నాయి, మధ్య భాగంలో ఒకరోజు ఎక్కువగా పూస్తున్నాయి, పై భాగంలో ఒకరోజు పూస్తున్నాయి. అట్లా ఒక్కొక్క భాగాలల్లా ఎన్నెన్నో పువ్వులు పూస్తున్నాయండి. అయితే ఇంకా ఏంటంటే ఈ పువ్వులు సాయంత్రం మేము తెంపినప్పుడు మళ్ళీ రేపటికి ఉండే మొగ్గలు, కచ్చ కచ్చ మొగ్గలు అన్నీ చిన్న చిన్న మొగ్గలు ఎన్నో గుత్తులు గుత్తులుగా కనిపిస్తున్నాయి. తెల్లవారేసరికి మళ్ళీ అవి ఆ మొగ్గలు పెద్ద పెరుగుతున్నాయి, మళ్ళీ పూయడానికి రెడీ అవుతుంటున్నాయి. అయితే ఈ యొక్క మల్లెపూలు ఎంతో వాసన కలిగిన ఈ మల్లెపూలు నేను ఆలయానికి వెళ్ళేటప్పుడు కుచ్చుకొని దండ గుచ్చుకొని నేను తయారు చేసుకుంటున్నా. మళ్ళీ ఇంట్లోనే ఉన్నప్పుడు కూడా నేను ఈ పువ్వులను తెంపుకొని సాయంకాలం వేళ ఎంతో చక్కగా నా జడను అలంకరించుకుంటున్నా. ఆ విధంగా నా యొక్క మల్లెపూల చెట్టు నాకు ఎంతో మంచి పువ్వులు, వాసన కలిగిన పువ్వులను ఇస్తూ నన్ను నా మనసును సంతోషపరుస్తుంది. చూడండి ఎంత పెద్దగా మూరతో అయిందో పువ్వులు. పూలను అది యొక్క సూదిని కట్ చేసి దానికి కట్టి మన జడలో పెట్టుకోవడానికి నేను రెడీ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఎంతో అందంగా ఉండే నా ఇంటి ముందు తోట నాకు సంతోషంగా ఉన్నది. ఇటువంటి ప చెట్లు పెట్టుకోవాలని నేను ఎన్నో రోజుల నుండి ఆశపడుతున్నా. ఇన్ని రోజులకు నాకు ఫలించింది. ఈ చెట్లు పెట్టడంలో నేను గెలిచినాను. తర్వాత ఒక్కొక్క రిక్క అది సన్నగా పొడుగ్గా ఉందండి. అయితే వీటిని అల్లొచ్చు, అల్లడం కూడా అల్లొచ్చు. అల్లినప్పుడు అవి దగ్గరికి వస్తాయి. ఇంకా సూదితోటి కుచ్చి దండ చేస్తే అవి కూడా ఇంకా దగ్గరికి వస్తాయి. ఇంకా అంతకుముందు కాలుమాల అని అందురు, కాలుకు దారం పెట్టి దగ్గరికి వచ్చేలాగా అల్లుదురు, కాలుమాల అంటారు. తర్వాత చేతిమాల అంటారు. అంటే చేయితోటి అల్లి దండను తయారు చేసే చేయడానికి చేతిమాల, అది కూడా అట్లా దండను కడుతూ ఉంటారు. ఆ తర్వాత ఇక సూదితో గుచ్చడం కూడా చేస్తూ ఉంటారు. నాకైతే ఎక్కువ అల్లడం కంటే సూదితో కుచ్చి పువ్వులను దండగా తయారు చేసుకోవడమే నాకు ఇష్టం. ఈ విధంగా ఈ యొక్క మల్లె చెట్టు నేను పెంచుకొని రోజు సంతోషంగా ఆ యొక్క పువ్వులను వాసనను ఆస్వాదిస్తూ జడలు పెట్టుకుంటూ అలంకరించుకుంటూ ఉంటున్నా నేను. కొంతమందికి చెట్టు మీదనే పువ్వులు ఉంచడము ఉంచడం ఇష్టము, తెంపడం ఇష్టం ఉండదండి, పెట్టుకోవడము ఇష్టం ఉండదు. ఇప్పుడు ఎవరు పువ్వులు పెట్టుకుంటుర్రు, ఎవరు గాజులు పెట్టుకుంటుండ్రు అని అంటుంటారు. కానీ నాకు మాత్రము ఆ పువ్వులు పెట్టుకోవడము, గాజులు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టము. ఆ విధంగా పూలను దారంను ముడిగట్టి ఆ విధంగా తలలో నేను పెట్టుకుంటున్నా. రెండు వరుసలు వచ్చినాయండి. ఆ దారంతో అల్లితే కుచ్చితే రెండు వరుసలు వచ్చినాయి ఆ పువ్వులు. అయితే అది చుట్టుకట్టి మరి నా యొక్క జుట్టుకు వెనుక భాగంలో ఆ పైనకు ముద్దగా కనిపించేటట్టుగా నేను పెట్టుకుంటున్నా. నాకు పువ్వులు అంటే చాలా ఇష్టం, కొనుక్కొని పెట్టుకునేది. కానీ ఇప్పుడు నేను ఇంటి ముందు చెట్టు పెట్టుకున్నా కాబట్టి నా తోట పువ్వులే నాకు పెట్టుకునేటట్టుగా ఎదిగి ఎదిగింది నా చెట్టు, మల్లె చెట్టు. మల్లెలు ఎన్నో రకాలుగా ఎన్నో రకాలు ఉంటాయండి. ఎక్కువగా ఎండాకాలంలో పూస్తుంటాయి. చూడండి నా జుట్టు ఎంత అందంగా కనిపిస్తుందో. Thank you అండి నా ఫ్రెండ్స్.